Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం సూరుటుపల్లి గ్రామంలో శ్రీ సర్వమంగళ సమేత పల్లికొండేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వాహన సేవలు భాగంగా మూడవ రోజు చంద్రప్రభ వాహనంపై శ్రీ పల్లికొండేశ్వర స్వామిని పల్లకి వాహనంలో శ్రీ మంగళాదేవిని అధిష్ఠించి పరిమళాలు వెదజల్లే పుష్పాలు స్వర్ణ ఖచ్చిత ఆభరణాలతో అందంగా అలంకరించి విశేష పూజలు చేసి వివిధ రకాల హారతులు సమర్పించారు. ఈ సేవకు ఉభయదారులుగా సత్యవేడుకు చెందిన మాజీ చైర్మన్ విఎన్ పరమశివం, విఎన్ తిరునీలకంఠం కుటుంబ సభ్యులు వ్యవహరించారు. శివరాత్రి బ్రహ్మోత్సవ ఏర్పాట్లను ఆలయ ఈవో లత సిబ్బంది పర్యవేక్షించారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం.